ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు కోయరాల జంక్షన్ పరిధిపేట వద్ద జరిగిన హత్య కేసులో ఎనిమిదిగురు ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాలను అదనపు ఎస్పీ కెవి రమణ తెలిపారు. ప్రతిభకు ప్రశంసపై కేసు దర్యాప్తులో చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయిలను గుర్తించి అరెస్ట్ చేయడంలోనూ ప్రతిభ కనపరిచిన Srikakulam town D S P Vivekananda, C I M Avataram, ఎస్ఐలు సందీప్ కుమార్, బాలరాజు, లక్ష్మణరావు, చిరంజీవి మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ పత్రికా సమావేశంలో అదనపు ఎస్పీతో పాటు శ్రీకాకుళం టౌన్ డీఎస్పీ వివేకానంద, సిఐలు ఎం అవతారం, ఇమాన్యుయల్ రాజు, ఎస్ఐలు సందీప్ కుమార్, బాలరాజు, లక్ష్మణరావు ఉన్నారు.
జరిగింది. అక్కడ కోయిరాళ్ళు సెంటర్ దగ్గర ఫరీద్పేట దగ్గర ఒక మర్డర్ జరిగితే దాని మీద వెంటనే ఎస్పీ గారు డైరెక్షన్లో, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో సిఐ అవతారం దర్యాప్తు చే చేపట్టడం జరిగింది. అందులో ఇందులో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, అంతకుముందు ఇందులో Sattar Gopi son of Dharmarao forty one years ఈయన్ని చంపడం జరిగింది. దీంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఈ గరుగుబిల్లి ఉమామహేశ్వరరావు అండ్ అతని భార్య భవానీకి వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ ఉంది. ఈ ఎవరైతే ఉమామహేశ్వరరావు ఉన్నాడో అతను అక్కడ ఎఫ్పీపీ అయిన మొదలవలస చిరంజీవి దగ్గర ఆయన అనుచరుడిగా ఉంటున్నాడు, అంటే పని చేస్తుంటాడు అక్కడ. అయితే వీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ మీద వాళ్ళిద్దరు కూడాను ఇతని దగ్గరికి వెళ్ళారు. వెళ్తే అతను ఏదో తగువ చెప్పాడు. తగువ చెప్తే అది ఆ అమ్మాయికి నచ్చలేదు. అది నచ్చకపోతే అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చిన దాని మీద మన ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో four ninety eight and five nought nine I P C కింద, అదే పాత సెక్షన్లు అవి బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే, ఈ అమ్మాయి తాలూకా సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి ఈ అమ్మాయి ఎప్పుడైతే ఈ మొదలవలస చిరంజీవి దగ్గర ఆవిడకి న్యాయం జరగలేదు అనుకుందో ఆవిడ అమ్మినాయుడు దగ్గరికి వెళ్ళడం జరిగింది, నాకు న్యాయం జరగలేదని. అప్పుడు అతను ఏంటంటే ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఏం జరిగిందంటే, ఆవిడ తాలూకా సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి కొంతమంది అనుచరులతో కలిసి ఆ అమ్మాయి ఆ సామాన్లు తీసుకొని వచ్చేస్తుంది అనమాట. ఆవిడ ఇంట్లో సామాన్లు తీసుకుని ఇందులో మధ్యలో అప్పుడు ఏమైందంటే, ఈ ఎవరైతే అప్పుడు అనుచరులు ఉన్నారో కొంతమందికి వాళ్ళు ఈవిడేదో ఒక రెండు వేలంత డబ్బులు ఇస్తే వాళ్ళు ఏదో మంత్ అవుతున్నారు. ఈ సోమేష్ అనే ఒక వ్యక్తి ఈ అమ్మాయికి ఫోన్ చేసి, ఈ గోపి అన్న అతను మీ మీద గొడవకు వస్తున్నాడు అని చెప్పేసి ఫోన్ చేస్తాడు ఈ అమ్మాయికి. ఫోన్ చేస్తే వీడేదో మనకు మనకందరికి కూడా మళ్ళీ కొట్టడానికి వస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళందరూ కూడాను వెళ్ళి అక్కడ ఆ గోపితోని గొడవపడి గో ఆడ అతనితో కొట్టడం జరిగింది. అక్కడ ఆయన స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇందులో ఈ దర్యాప్తులోనూ భాగంగా అయితే ఈ మర్డర్ వరకు ఎందుకు వెళ్ళిందంటే అంతకుముందు ఈ గోపి అన్న అతను ఎవరైతే ఇప్పుడు వీళ్ళు ముద్దాయిలు మనం అరెస్ట్ చేసాం, ఈరోజు అరెస్ట్ చేసాం, నిన్న అరెస్ట్ చేసాం వీళ్ళందరినీ కూడాను. ఇక త్రిబుల్ IT college దగ్గర ఎస్ఎంపురం దగ్గర నిన్న అరెస్ట్ చేసాం మనం. అందులో కొత్తకోట సూర్యనారాయణ, పైడిపెద్ది సత్యనారాయణ, కొత్తకోట ఈశ్వరరావు, కొత్తకోట రంగనాథం, సీపాన శివకృష్ణ, సీపాన అనిల్ కుమార్, పైడి రామ రంగరామానుజులు, గరుగుబిల్లి భవాని.
అనగా పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల సమయంలో ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తులను ఒక బైక్ను ఒక బ్యాగ్తో పాటు ఉండగా వారిని అదుపులో తీసుకుని ఆ బ్యాగ్ చెక్ చేయగా అందులో పదమూడు కేజీల గంజాయి అనేది ఉండడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల చిరునామా అడగగా ఇద్దరు వ్యక్తులు మోహనకి ఒరిస్సా డిస్టిక్ చెందిన వాళ్ళు, రెండో వ్యక్తి ముంబై నేటివ్ ఆఫ్ రాజస్థాన్ చెందిన వ్యక్తిగా గుర్తించడం అనేది. ఈ ముగ్గురు వ్యక్తులు లో ఇద్దరు వ్యక్తులు ఆ ఒడిస్సాలోని పిండికి పంచాయత్ మోహనలో ఉన్న అనంత బీరో దగ్గర పదమూడు కేజీల గంజాయి తీసుకొని ఈ Rajasthan native of Rajasthan residential ముంబైలో ఉన్న త్రిలోక్ నాథురాంకి ఇవ్వడానికి బైక్ మీద రావడం జరిగింది. వచ్చి ఈయనకి గంజాయి హ్యాండ్ ఓవర్ చేయబడుతుంది. ఈ గంజాయినేమో ఇతను ముంబైకి తీసుకువెళ్ళి అక్కడ అజయ్ చౌరాసి అనే వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఇందులోని మోహన్ నాయక్ అనే వ్యక్తి జోనైల్, అతన్ని మీ జోనైల్ బోర్డు దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది. మిగతా ఇద్దరు వ్యక్తులైన సునీల్ బైకా అండ్ త్రిలోక్ నాథురాం వీళ్ళిద్దరిని రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.
చేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కౌన్సిలింగ్ చేసిన తర్వాతే ఇద్దరు కూడా విన్న పక్షంలోనే మేము కేసు నమోదు చేయడం జరుగుతుంది. అతను రానే రాలేదు పోలీస్ స్టేషన్కి. మీరు మీరు కూడా వెరిఫై చేసుకోవచ్చు.
కేసు నమోదు చేసామన్నారు కదా సార్,
సమన్స్ అదే నోటీస్ పంపుతామండి, రమ్మని, కౌన్సిలింగ్ రమ్మని అని రాలేదు.
అన్నారని కాబట్టి అడుగుతున్నాను.
మీరు వెరిఫై చేయండి, తప్పేం కాదు కదా. మీరు కూడా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేస్తుంటారు కాబట్టి మీరు కూడా వెరిఫై చేయొచ్చు, తప్పేం కాదు.
సార్, వివాహేతర సంబంధం కూడా ఈ హత్యలో ఏదో ఉందన్నారు, దానికి సంబంధించి ఏమైనా ఉందా?
అది వెరిఫై చేస్తున్నారండి. అది ఏమైనా ఉంటే దాంట్లో కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
గోపి అన్న గోపి అనేవాడు ఈ డిసీజ్ చనిపోయిన ఆయన అనుమానంతోనే వస్తున్నాడు ఆమె మీదకనే తెలిసింది, కానీ ఆయన వచ్చి ఏం అడగలేదు కదా సార్.
అడిగాడండి ఆయన.
ఆ, ఎవరికి? ఆమెకు అడిగాడా?
ఆమె అడగలేదు, ఆమె పైన ఉంది, అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళి ఇతను అంటే ఏంట్రా అని అడిగితే
ఉమ్. అంటే వీళ్ళే ఎక్కువ మంది అడిగారు, వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, ఆయన ఒక్కడే వస్తున్నారు, ఆ, వీళ్ళు ఎక్కువ మంది కదా, ఆ వాళ్ళిద్దరు.
అన్నారు. వాళ్ళిద్దరు అయినా రావడం రావడమే ఆమె అక్కడ నుంచి.